హాయ్ అండి, మా అత్తయ్యకి మోకాల్లో గుజ్జంతా అరిగిపోయి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారనే విషయం మీ అందరికీ తెలిసిందే కదా. అయితే ఎన్నో హాస్పిటల్స్లో చూపించాము, రోజు ఫిజియోథెరపీ కూడా చేపిస్తూ ఉంటాము. చాలా మెడిసిన్స్ యూస్ చేస్తున్నారు, అయినా ఎటువంటి రిజల్ట్ కూడా లేదు. ఆపరేషన్ చేయాలి అన్నారు. అత్తయ్య ఆపరేషన్ అంటే చాలా భయపడిపోతున్నారు. ఇంకా ఇదే విషయం మా ఫ్రెండ్కి చెప్తే నాకు ఒక మంచి హాస్పిటల్ అయితే సజెస్ట్ చేసింది. అదే శిఖరా పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్. ఇక్కడ ఎటువంటి ఆపరేషన్ లేకుండా చిన్న ఇంజెక్షన్ తోనే మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తున్నారు. అలానే అన్ని హాస్పిటల్స్ కంటే ఇక్కడ ఫీజు కూడా చాలా తక్కువగా తీసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ డాక్టర్ పేరు మోహన్ గారు, ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, ప్రాబ్లం ఏంటి అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలానే ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నారు.
స్కానింగ్
స్కానింగ్ రిపోర్ట్స్ చూసి అసలు ప్రాబ్లం ఏంటి అనేది చెప్తున్నారు. ఒక్కొక్కరి మోకాల్లో ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. అడ్వాన్స్డ్ మిషన్స్ ద్వారా మన ప్రాబ్లం ఏంటి అనేది కనిపెట్టి ఈజీగా సాల్వ్ చేస్తున్నారు. ఈ ఇంజెక్షన్ మన మోకాళ్ళకి ఇస్తారు.
ఈ
చీమ కుట్టినట్టు కూడా ఉండదు, అసలు నొప్పి కూడా తెలియదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అర్ధ గంటలో ట్రీట్మెంట్ చేస్తారు, గంటలో డిశ్చార్జ్ చేస్తారు.
వీళ్ళు.
బ్యాక్ పెయిన్ కి కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. చాలా మంది బెస్ట్ రిజల్ట్ కూడా తీసుకుంటున్నారు. మీకు కూడా కావాలంటే కాంటాక్ట్ నెంబర్స్ మెన్షన్ చేస్తాను. Address Dilsukh Nagar, pillar number A one double five nine పక్కనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.